దేవుని స్తోత్రం. ప్రియమైన సహోదరి సహోదరులకు మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. ఒక మంచి ఆత్మీయ సందేశాన్ని మీ మధ్యకి తీసుకొస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు సాగుదాం. పరలోకమందున మా కన్న తండ్రి, గొప్ప దేవా, మీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు. పరిశుద్ధుడు, మీకే వందనాలు. లెక్కలేనన్ని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు, వేవేల కృతజ్ఞతా స్తోత్రాలు. ఎదిగో నాన్న, నీ వాక్య సందేశాన్ని ప్రవ్వా అయా నీ ప్రియులకు అందించాలని ఆశపడుతున్నా ప్రవ్వా. ఈ వాక్యం వారి హృదయంలోకి వెళ్ళి కార్యరూపం దాల్చే కృపను దయచేయండి. అయా వాక్యము బోధించే జ్ఞానము నాకు దయచేయండి. మీ సన్నిధి తోడుగా ఉంచి సహాయం ఇచ్చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనిషిని ఎలా వృద్ధి పొందిస్తాడు? అయితే వృద్ధి పొందుట ఈరోజు అంశము వృద్ధి పొందుట. ఆ వృద్ధి పొందుటము ఇదిగో అనేక విషయాల్లో వృద్ధి పొందాలి. చాలామంది ఇహలోకానుసారమైన అభివృద్ధి వృద్ధి అనుకుంటున్నారు. ఆ భూములు కొనుక్కుంటాం వృద్ధి పొందాము, ఇల్లు కట్టుకుంటే వృద్ధి పొందాము, ఉద్యోగాలు వస్తే వృద్ధి పొందాము, ఇంకా అనేక రకాలైన వృద్ధులు అనుకుంటున్నారు. అవే అభివృద్ధి అనుకుంటున్నారు. అదే కాదండి, ఇంకా అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలి మనిషి. భక్తిలోను జ్ఞానంలోను అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలి. అది దేవుడు అనుగ్రహించిన అభివృద్ధి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈరోజు ఒక మంచి ఆత్మీయ సందేశం సామెతల గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం చూద్దాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకొనివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. దేవునికి స్తోత్రం. వృద్ధి చేసుకునటం, మోసం చేత సంపాదించింది ధనము క్షీణించిపోద్ది. అయితే కష్టం చేసి సంపాదించిన ధనము వృద్ధి పొందుద్ది. నిజమైన కష్టం. చాలామంది మోసం చేసి అబద్ధాలతో మోసాలతో వారి ఆస్తిని వృద్ధి పొందించుకుంటారు. వారు అభివృద్ధి చెందుతున్నామనుకుంటారు. కానీ మోసం చేసి సంపాదించింది అది క్షీణించిపోద్ది. ఏదో ఒక రోజున క్షీణించిపోద్ది, అది నిలబడదు, క్షీణించిపోద్ది. కానీ కష్టం చేసి సంపాదించింది అయితేనే వృద్ధి పొందుద్ది. దేవునికి స్తోత్రం. కష్టం చేస్తాడు. ఇదిగో అదే సామెతల గ్రంథంలో చూద్దాం ఒకసారి. ఆ 10వ అధ్యాయంలో కూడా 10వ అధ్యాయము 22వ వచనం, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరులు కష్టార్జితం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. నరులు కష్టార్జితం వలన ఎక్కువ కాదంట ఆశీర్వాదం. యెహోవా ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతాం. చాలామంది అనుకుంటారు మనం కష్టపడుకుంటే అభివృద్ధి చెందుతాం, ఆశీర్వదించబడతాం, దీవించబడతాం అనుకుంటారు.
మనము కష్టపడితే ఆశీర్వదించబడతాం కాదు, యెహోవా ఆశీర్వదిస్తే ఐశ్వర్యం వస్తుందండి, వృద్ధి పొందుతామండి, అభివృద్ధి నొందుతాం. అయితే చాలామంది మోసం చేసి కష్టపడి మోసం చేసి సంపాదించేసుకుని అభివృద్ధి చెందేద్దాము అని అనుకుంటూ ఉంటారు. మోసం వలన ఏదో ఒక రోజున క్షీణించిపోతావే తప్ప అభివృద్ధి చెందనే చెందవండి. నరుల కష్టార్జితం వలన అభివృద్ధిని వస్తుంది. యెహోవా కూడా దానికి ఆశీర్వదిస్తే ఐశ్వర్యము కలుగుద్ది. దేవునికి స్తోత్రం. నీ జ్ఞానానికి ఆయన జ్ఞానము తోడుగా ఉంటే ఆశీర్వాదం వస్తుంది, అభివృద్ధి వస్తుంది, దేవునికి ఐశ్వర్యం వస్తుంది. అంతే తప్ప మోసం వలనను నీ కష్టార్జితం వలన అభివృద్ధి వృద్ధి పొందటం జరగదండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రెండో మాట, మొదటి మాట చూచాం. రెండో మాట కూడా లూకా సువార్త 17వ అధ్యాయం 5వ వచనం. లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనం. 17వ అధ్యాయము 5వ అధ్యాయం. అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభుతో చెప్పగా, ప్రభు మీరు ఆవగింజంత విశ్వాసం మీలో ఉంటే గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నీ వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రములో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడునని చెప్పాను. దేవునికి స్తోత్రం. శిష్యులు అంటున్నారు, విశ్వాసాన్ని వృద్ధి పొందించాలంటే ఎలా అని అడిగారు. ఇదిగో నరుల కష్టార్జితం వలన ఆ ఐశ్వర్యం రాదు కానీ ఆశీర్వాదం రాదు కానీ యెహోవా ఆశీర్వదిస్తే ఐశ్వర్యం వస్తుందని చూచాం. అదే రీతిగా కష్టము చేసి అభివృద్ధి నొందాలే తప్ప, కష్టం చేసి వృద్ధి నొందాలే తప్ప మోసపూరితమైన కష్టం అది ఎప్పటికైనా క్షీణత తీసుకొస్తుందని ఇప్పుడు ఆ సామెతల గ్రంథంలో సొలొమోను గారు రాసిన, జ్ఞాని అయిన సొలొమోను గారు రాసిన అనుభవం నుంచి మనం చూచాం. జ్ఞానముతో రాశాడు. చాలామంది మోసంతో సంపాదిస్తారు కానీ అది ఏదో ఒక రోజున క్షీణించిపోతారు, అది నిలవదు. ఇది ఒక కష్టము చేసిన అభివృద్ధి అయితే నిలుస్తుంది. దానికి యెహోవా కూడా తోడై ఉంటే నరుల కష్టార్జితం వలన ఆశీర్వాదం రాదు కానీ ఐశ్వర్యం రాదు కానీ ఇదిగో దేవుడు ఆశీర్వదిస్తే ఐశ్వర్యం వస్తుందని కాడ అదే సొలొమోను గారు రాసి ఉంచారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ విశ్వాసాన్ని వృద్ధి పొందించుకుంటూ ఎలా, విశ్వాసాన్ని వృద్ధి పొందాలంటే ఎలా ప్రభు అని దేవుని దగ్గరికి మా విశ్వాసాన్ని మేము వృద్ధి పొందించుకోవాలని మరి దేవుని దగ్గరకు వచ్చి స్వయంగా యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి శిష్యులు మాట్లాడుతుంటే అప్పుడు యేసు ప్రభులు వారు అంటున్నారు, అపోస్తులు అడుగుతున్నారు, మా విశ్వాసం వృద్ధి పొందించమని ప్రభుతో చెప్పగా, ప్రభు మీరు ఆవగింజంత విశ్వాసం ఉంటే పెద్ద కార్యాలు చూస్తారు. మీకున్నది ఎంత విశ్వాసం ఉంటే పెద్ద కార్యాలు. ఈ కంబళి చెట్టు వెళ్ళి మరి ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నువ్వు వేళ్లతో కూడా పెళ్ళిగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడుతుంది. ఆవగింజంత వృద్ధి పొంది విశ్వాసాన్ని వృద్ధి పొందించుకొని ఎక్స్పీరియన్స్ చెప్తున్నారండి ప్రభులు వారు. ఆ ఉపమానం చెప్తున్నారు వాళ్ళకి. మీకు ఆవగింజంత ఆవగింజలన్నిట్లో ఆవగింజ, తాలింపు గింజలన్నిట్లో ఆవగింజ చాలా చిన్నదండి. ఆ చాలా చిన్నదాన్ని, చాలా చిన్న గింజను చూపిస్తున్నారండి. ఇంతలో ఆవగింజంత విశ్వాసం మీకుంటే చాలు. కంబళి చెట్టు ఎంత పెద్ద చెట్టు అండి, అదెళ్ళి సముద్రంలో నాటబడమంటే ఇక్కడి నుంచి లేచండి సముద్రంలో. నీకు అడ్డంగా ఉన్న ప్రతి అపాయము, నీకు అడ్డంగా ఉన్న ప్రతి అప్పు, నీకు అడ్డంగా ఉన్న ప్రతి సమస్య, నీకు అడ్డంగా ఉన్న ప్రతి సమస్య తొలగించబడాలంటే నీకు ఉండవలసింది ఎంత విశ్వాసమో తెలుసా? ఆవగింజంత. నీకు పెద్ద సమస్య ఉంది, కంబళి చెట్టు అంత సమస్య. కంబళి చెట్టు చాలా వికృత రూపంగా ఉంటుంది. కంబళి చెట్టు, కంబళి చెట్టు అంత విశ్వాసం. వికృత రూపమైన శ్రమలు నిన్ను ఎన్ని బాధించినా అందులో నుంచి నువ్వు బయటకు రావాలంటే నీకు ఇంత చిన్న విశ్వాసం ఉంటే చాలు. ఆవగింజంత విశ్వాసం నీకుంటే చాలు. అది నీకు అడ్డంగా ఉన్నది వెళ్ళి సముద్రంలో నాటబడమంటే, సముద్రములో నాటబడమంటే నాటబడద్దని స్పష్టంగా తెలియపరుస్తున్నారు. దేవునికి స్తోత్రం. ప్రభులు వారే విశ్వాసాన్ని వృద్ధి పొందించుకుంటాం ఈ రీతిగా చేయాలి. ఈ రీతిగా నీకు ఎంత విశ్వాసం, ఇంతైనా ఉందా నీకు విశ్వాసం అని అడుగుతున్నా. అసలు ముందు నీ దగ్గర ఎంతైనా ఉంటే దాన్ని వృద్ధి పొందించుకోగలుగుతావు. అక్కడ మరి అప్పులు వారు నా ఇద్దరు కుమారులు తీసుకెళ్ళిపోతున్నారని ఎలీషా దగ్గరికి వెళ్ళింది వెధవరాలు. మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో ఆ ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఎలీషా ఒక మాట చెప్పాడు, నీ దగ్గర ఏముంది అని నన్ను చెప్పాను. నీ దగ్గర ఏముందని చెప్తే ఆ వెంటనే నా దగ్గర ఒక నూనె కుండ మాత్రమే ఉంది. అంటే ఇంతన్నా ఉందా విశ్వాసము మీ దగ్గర? దాన్ని వృద్ధి అసలు ఏమి లేకుండా ఉంటే ఎలా వృద్ధి పొందుతావు? ఎలా వృద్ధి పొందుతావు? ఇంతన్నా నీలో విశ్వాసం ఉందా? ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే ఈ కంబళి చెట్టు నీకున్న సమస్యలన్నీ వెళ్ళిపోతాయి. నీకు ఉండవలసింది విశ్వాసము. ఆవగింజందుంటే ఇదిగో గొప్ప కార్యం చూడటమే వృద్ధి పొందటం అనమాట. విశ్వాసాన్ని వృద్ధి పొందించుకుని గొప్ప కార్యాన్ని చూడబోతున్నాం.
ఆవగింజంత ఉందా విశ్వాసం? గొప్ప కార్యాన్ని చూస్తాం. అదే ఆ గొప్ప కార్యాన్ని చూస్తే నీ విశ్వాసం ఇంకా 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 వృద్ధి పొందినట్లే. ఆ గొప్ప కార్యం నీ జీవితంలో జరిగితే నీకున్న బాధ, శ్రమ, నీకున్న ఇరుకులు, అప్పులు, మానసికమైన ఒత్తిళ్ళు, చాలా బరువైన బాధలు నీ నెత్తి మీద కంబళ చెట్టు వలె, నీ ఇంటి మీద, నీ ఒంటి మీద, నీ కుటుంబంలో కంబళ చెట్టు వలె ఉన్న బాధలన్నీ ఏ రోజునైతే ఆవగింజంత విశ్వాసం నీలో నింపుకుని వాటినన్నిటిని వెళ్ళగొట్టుకుంటావో విశ్వాసంలో వృద్ధి పొందేసినట్టే నువ్వు. ఇక దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసంలో వృద్ధి పొందినట్టే. మూడోది చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. నేను నాటి తిని అపోలో నీళ్లు పోసాను, వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడే. దేవునికి స్తోత్రం. కాబట్టి వృద్ధి కలుగ చేయు దేవునిలోనే కానీ నాటి వాళ్ళలోనైనాను నీళ్లు పోయి వానిలోనైనాను ఏమీ లేదు. నాటివాడును నీళ్లు పోయేవాడును ఒక్కడే. ప్రతి వాడు తాను చేసిన కష్టము కొలది జీతం పుచ్చుకొనును. మేము దేవుని జత పని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. దేవునికి స్తోత్రం. అపోస్తలుడైన పౌలు అంటున్నారు, కొరింథీ సంఘంతో చెప్తున్నారు, ఇదిగో నేను అపోల్లో వాడును, నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసాను, వృద్ధి కలుగు చేసేవాడు దేవుడే. నేను అపోల్లో వాడును, నేను మరి వారి పరిచర్యలో మేము రక్షణ పొందాం, వీరి పరిచర్యలో రక్షణ పొందాం, మమ్మల్ని నాటింది వాళ్ళు, మమ్మల్ని పెంచింది వాళ్ళు అని ఇలా చెప్తూ ఉంటారు. కానీ దేవుడు నెహెమ్యా గ్రంథములో కూడా, నహూము గ్రంథములో కూడా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? వృద్ధి పొందించేవారు కోత కోయివాని వెంట, విత్తనం వేయువాని వెంట మరి కోత కోసే వాళ్ళు వస్తారంట, కోత కోయి వారి అమ్మట మరి వేరు వాళ్ళు వస్తారని స్పష్టంగా చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ఒకరు నాటితే ఒకరు నీళ్లు పోయకూడదని లేదు, ఒకరు రక్షణిస్తే ఒకరు వాక్యం చెప్పకూడదని లేదు, ఒకరు బలపరచకూడదని లేదండి. నీళ్లు పోసేది ఒకరు, నాటేది ఒకరు, వృద్ధి పొందించేవారు. ఎవరు నాటినా, ఎవరు నీళ్లు పోసినా, ఎవరు పెంచినా, ఎవరు పెద్ద చేసినా, ఇదిగో నీవు వృద్ధి పొందించేది నీవు నేను కాదండి, వృద్ధి పొందించేవాడు దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో ఆత్మీయ జీవితాన్ని వృద్ధి పొందించేది దేవుడే. విశ్వాసాన్ని నీకు ఆవగింజంతుంటే ఆ విశ్వాసాన్ని బట్టి గొప్ప కార్యం చేసి నీకు నీ జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే నీవు దేవుని నమ్ముకున్న విధానంలో, రక్షణ పొందిన విధానంలో, ఆత్మీయతలో ఎదిగిన విధానము చూస్తే, ఇదిగో ఒకరు నీళ్లు పోస్తే, ఒకరు నాటితే ఒకరు నీళ్లు పోశారు, కానీ వృద్ధి పొందించింది దేవుడే.
మేమందరం ఒక జత పని వారమేనండి. వాక్యం చెప్తా వెళ్ళిపోతామండి, ఇదిగో ప్రార్థన చేస్తూ ఉంటామండి మీ కష్టకాలాన్ని బట్టి. కానీ చేసేది మాత్రం, కార్యాలు చేసేది మాత్రం దేవుడు తప్ప మాలో ఏమి లేదండి. మేము ఒట్టి వారమండి, మనుషులమండి. ప్రతి ఒక్కరూ మనుషులండి, మనుషుల్లో ఏమి లేదండి. వృద్ధి పొందించేవాడు దేవుడే. దేవునికి స్తోత్రం. నీ శరీరానుసారమైన కార్యాల కొరకు ఇదిగో ఆస్తి అభివృద్ధి చెందాలన్నా దాన్ని కూడా దేవుడి ఐశ్వర్యం ఇచ్చేది. యెహోవా వలన ఐశ్వర్యం కలుగుద్ది. విశ్వాసం వృద్ధి పొందించాలన్నా దేవుడే వృద్ధి పొందించాలి. నీకు కొంచెం విశ్వాసం ఉంటే చాలు, ఇదిగో నువ్వు నమ్మితే చాలు. నీకు వాక్యం చెప్పడానికి ఎవరైనా నువ్వు వస్తే చాలు మందిరానికి, నీకు వాక్యం చెప్పటానికి దేవుడు మంచి దైవజనులు సిద్ధపరుస్తారు. నీకు ఆత్మలో బలపరచటానికి దైవజనులు సిద్ధపరుస్తారు. ఇదిగో ఇంకా విశ్వాసం వృద్ధి పొందటానికి దైవజనులు సిద్ధపరుస్తారు. కానీ వాళ్ళు మాత్రం జత పని వారి పని చేయటం వరకే మా వంతు వృద్ధి పొందించేది మాత్రము దేవుడే. నీ ఆత్మీయ జీవితాన్ని వృద్ధి పొందించి అభివృద్ధి చెంది శాఖోపశాఖలుగా నువ్వు విస్తరించబడి అనేక మందికి సువార్త ప్రకటించేవాడిగా, అనేక మంది దేవుని వైపు త్రిప్పేవాడిగా నిన్ను నీవు అలంకరించుకుంటానికి అదంతా చేయవలసింది దేవుడే. దేవునికి స్తోత్రం. అదంతా ఒక ప్రాసెస్ లాగా దేవుడు.